Hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. వీడియో పోస్ట్ చేయక చాలా డేస్ అవుతుంది. షార్ట్స్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను. లంచ్ బాక్స్ ఐడియాస్ కోసం ఎవరికైనా వీడియోస్ కావాలంటే ఒకసారి షార్ట్స్ చెక్ చేయండి. ఇంకా వీడియో ఇక్కడ లంచ్కి వచ్చేసి క్యాప్సికమ్ రైస్ పెట్టాను. స్నాక్స్కి ఏంటంటే మిల్ మేకర్ ఉంటుంది కదా, సో అది ఫ్రై చేసి పెట్టాను అనమాట. మంచూరియా లాగా ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే కొంచెం డ్రై డ్రైగా ఉంటుంది. ఇంకా స్నాక్స్ ఇంకొకటి ఏంటంటే చుడ్వా, అది ఎప్పుడు ఇంట్లో చేసి పెట్టుకుంటాను కాబట్టి స్నాక్స్కి ఈజీగా అవుతుంది అప్పుడప్పుడు పెట్టడానికి. ఇంకా మ్యాంగోస్ 2 తీసుకుని వచ్చారు మొన్న, సో అది చట్నీ చేశాను అనమాట, తురిమి చేశాను. ఇంకా వేడివేడి అన్నంకి కలుపుకొని తింటే బాగుంటుంది కదా అని ఇంకా చట్నీ కోసం అని పప్పు చేశాను అనమాట. పిల్లలకి చేసిన రైస్ కూడా కొద్దిగా ఉంది, ఇంకా కాకపోతే చట్నీ కోసం అన్నట్టు పప్పు చేశాను. ఇంకా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా టేస్ట్. ఇంకా అందులోనూ ఫ్రెష్గా పెట్టిన మా mangopickle అయితే ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా నాది జ్యువెలరీ మేకింగ్ కానీ, నాది బిజినెస్ ఉంది కదా అది మగువా స్టోర్స్లో, అవి చూసుకుంటూ ఉంటాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక చిన్న ఆర్డర్ వచ్చిందనమాట, వాళ్ళకి గ్రీన్ కలర్లో కావాలంటే చేస్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ ఏమైందంటే నేను అది థ్రెడ్ ఉంది కదా, 2 లేయర్స్ ఉంది కదా, సో డైరెక్ట్ అలానే చేశాను అనమాట. ఇక్కడ హుక్స్ పెట్టి చేస్తున్నాను. ఆ 2 లేయర్స్ థ్రెడ్ తీయకుండా నేను డైరెక్ట్ బీడ్స్కి వచ్చిన థ్రెడ్ అలా యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా అటు ఇటు సేమ్ వచ్చేలాగా కొంచెం బీడ్స్ చెక్ చేసుకొని చేయాలి. ఇక్కడ కొంచెం మిస్టేక్ అయిందనమాట, మళ్ళీ తీస్తున్నాను. అదేంటంటే మధ్యలో 3 3 బీడ్స్కి మధ్యలో పర్ల్ లాగా హ్యాంగ్ చేశాను కదా, సో ఇక్కడ ఏమైందంటే 5 వేసాను, చూసుకోలేదు. మొత్తం అయిన తర్వాత ముడి వేసే ముందు ఒకసారి చెక్ చేస్తున్నాను. సో ఇంకా అక్కడ రాంగ్ అయిందనమాట, ఇంకా మొత్తం తీసి మళ్ళీ చేయాల్సి వచ్చింది. కాకపోతే మొత్తం ఊడ తీయకుండా నేనేం చేస్తున్నానంటే ఈజీగా అయిపోయేలాగా చెప్తాను. సో ఇప్పుడు నేను 2 లేయర్స్ తీసుకున్న థ్రెడ్ కాబట్టి కొంచెం కష్టమైపోయింది. సో అందులో నుండి ఒక లేయర్ తీస్తున్నాను అనమాట, ఒక దారం దాంట్లో నుండి. ఎందుకంటే ఈ దారంకున్న బీడ్స్ అన్నీ వేరే నార్మల్ థ్రెడ్ ఉంటుంది కదా, దానికి అన్నీ ఒక ముడి కట్టాలి. ఇట్లా ముడి కట్టేసి ఇప్పుడు ఒక లేయర్ తీసాను కదా, ఆ మెయిన్ థ్రెడ్ ఉంటుంది కదా, దాని నుండి దీనికి ముడి వేసాను కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి. మళ్ళీ కింద వేసి సూదికి ఒక్కొక్కటి ఎక్కించాలంటే కష్టం అవుతుంది. సో అందుకని ఇలా చేశాను అనమాట. మొత్తం ఆ థ్రెడ్లో నుండి ఇటువైపు లాగితే ఈజీగా వచ్చేస్తాయి. అదే మనం మళ్ళీ మొత్తం తీసి కింద వేసి సూదితో చేస్తే కొంచెం టైం పడుతుంది అనమాట. సో అందుకని నేను వేరే నార్మల్ థ్రెడ్ ఉంటుంది కదా, మెషిన్ మనం స్టిచ్చింగ్ అలా యూజ్ చేస్తూ ఉంటాము. సో ఆ థ్రెడ్కి ఎక్కించి అది సన్నగా ఉంటుంది దారం కాబట్టి చిన్నగా వస్తుంది అనమాట ముడి. అదే నేను తీసుకున్న 2 మెయిన్ థ్రెడ్ ఉంది కదా 2 లేయర్స్, అది డైరెక్ట్ దీనికి ముడి వేస్తే ఆ ముడి పెద్దగా అవుతుంది అనమాట. సో అందుకని దాంట్లో నుండి ఒక లేయర్ తీసేసి మళ్ళీ కాటన్ థ్రెడ్, అదే స్టిచ్చింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, దాంతో ముడి వేసి ఇలా మొత్తం ఎక్కించి తీసాను అనమాట. చూస్తున్నారు కదా, ఏ దారం కూడా దిగలేదు, జస్ట్ ముడి గట్టిగా వస్తుంది, ఈజీగా మళ్ళీ తీయడానికి కూడా ఉంటుంది అనమాట. సో అవన్నీ దీనికి ఎక్కించిన తర్వాత మళ్ళీ సూదితో ఇలా ఎక్కిస్తున్నాను, ఈజీగా అయిపోతుంది. ఈ మెయిన్ థ్రెడ్ ఉంది కదా, అది 2 లేయర్స్ ఉంది కాబట్టి ఎక్కదనమాట. సో అందుకని మళ్ళీ ఆ సూదికి వేరే దారం ఎక్కించి దాంట్లో నుండి ఈ 2 లేయర్స్ తీస్తే అలా వస్తుంది. సో ఇదనమాట ప్రాసెస్. కాకపోతే తొందరగా ఈజీనే అయిపోతుంది, చూడ్డానికి అట్లా అనిపిస్తుంది కానీ. సో ఫైనల్గా లుక్ అనమాట ఇది. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 100 రూపీసే. ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, నచ్చితే please do like, share and subscribe. Okay friends, bye.